హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొగ్గలు పువ్వులతో ఈ విధంగా కుండి నిండుగా పూలు పూస్తున్నాయి. అండ్ మన ఇంట్లో ఉన్న చామంతి మొక్కలు కూడా ఇలా కుండి నిండుగా ఫ్లవర్స్ రావాలి అంటే ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి, అండ్ ఇలా గుబురుగా మొక్కలు పెరగాలి కుండీలో అంటే మనం ఎలా నాటుకోవాలి మొక్కల్ని అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కుండీ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ తీసుకున్న తర్వాత అండ్ మట్టి మిశ్రమం మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న మట్టి, కోకోపీట్, వర్మీ కంపోస్ట్, ఇసుక అండ్ మనకి కొద్దిగా వేపపిండి వీలైతే వేపపిండి కూడా యాడ్ చేసుకొని మట్టి మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఓకే, ఒక 6 చామంతి మొక్కలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. బుషీగా కనిపిస్తుంది. అండ్ ప్లాంట్ ఒకే కుండీలో దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి బుషీగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ మనకి మొక్కలు. అండ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం మొక్కలకి ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఇప్పుడు మనం నాటుకున్నాం అనుకోండి, అండ్ మనకి ఇంకా ఒక 1-2 మంత్స్లో మనకి సీజన్ స్టార్ట్ అయిపోయి చలికాలం మొత్తం పువ్వులు పూస్తాయి కాబట్టి ఇప్పుడు చిన్న మొక్కల్ని మనము ఈ విధంగా ఈ ప్రాసెస్లో నాటుకుంటే ఇప్పుడు మనకి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తాయి అన్నమాట. ఓకే, అండ్ ఈ విధంగా మనము కవర్ తీసేసిన తర్వాత నారు అనమాట, చామంతి నారు, ఎల్లో చామంతి, ఇదంతా లోకల్ ఎల్లో చామంతిని మనము ఈ విధంగా నాటుకుంటున్నాము. ఇప్పుడు మనం నాటుకున్న 1 మంత్ తర్వాత మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఫస్ట్ చూపించింది హైబ్రిడ్ అనమాట. హైబ్రిడ్ సీజన్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, వస్తూనే ఉంటాయి ఫ్లవర్స్. లోకల్ చామంతికి మనకి సీజన్ ఒక 4 to 5 మంత్సే పూస్తాయి అన్నమాట మన లోకల్ చామంతి. ఇవి మనకి దీంట్లో వైట్ అండ్ ఎల్లో చిట్టు చామంతి ఉంటాయి కదా, ఎల్లో అదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండీలో మనం 6 మొక్కలు అయితే నాటుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా వెడవడంగా ఒక 6 మొక్కలు అయితే నాటుకోవడం జరిగింది. చూసారా ఇట్లా. అండ్ మనము మెయింటెనెన్స్ అనేది చేయాలి. మొక్క బాగా పెరిగిపోతే మనకి ఫ్లవర్స్ రావన్నమాట. ఆకులు కొమ్మలు మనం కటింగ్ అనేది చేయాలి, ప్రూమింగ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎంత ప్రూమింగ్ చేస్తే అంత ఎక్కువగా మనకి మొగ్గలు వస్తాయి అన్నమాట. న్యూ బ్రాంచెస్ వస్తాయి, అన్ని మొగ్గలు వస్తాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా మీరు మొక్కనైతే నాటేసుకోండి. చూసారు కదా, మనం నాటుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా ప్రూమింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడు ఇది కొత్త బ్రాంచ్ ఉంది కదా, ఈ బ్రాంచ్ని మనం కట్ చేస్తే సైడ్ నుంచి ఇంకా మనకి కొత్త బ్రాంచెస్ వస్తాయన్నమాట. ఈ ప్లాంట్ మనం ఎదగనిస్తే హైట్ పెరిగిపోతాయి అనమాట. అందుకనే మనము ప్రూమింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడే ప్రూమింగ్ చేసేసి దీనికి ఒక ఫర్టిలైజర్ చెప్తాను, ఆ ఫర్టిలైజర్ వేసేయండి. వేసిన తర్వాత ఒక వారం తర్వాత ఇంకొక ఫర్టిలైజర్ చెప్తాను, ఆ ఫర్టిలైజర్ కూడా మీ మొక్కలకి ఇవ్వండి. అండ్ ఈ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే అండ్ ప్రూమింగ్ చేస్తూ ఉంటే మన మొక్కలకి అండ్ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చి సీవీడ్ సీడ్స్ అనమాట. అండ్ మీకు అందుబాటులో ఉంటే డిఏపి సీడ్స్ కూడా వేసుకోండి. సీవీడ్ సీడ్స్ అనేవి మన మొక్క డెవలప్మెంట్కి అండ్ మొక్కకి ఎన్ని పోషకాలు అయితే కావాలో అన్ని పోషకాలు అయితే చక్కగా అందిస్తుంది అనమాట. కొద్ది కొద్దిగా ఒక 10 10 ఒక మొత్తంగా కలిపి ఒక 40 సీడ్స్ అయితే మీరు వేసేసి వాటరింగ్ అయితే చేసాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం ఈవినింగ్ టైంలో చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కూల్గా ఉంటుంది వెదర్ కాబట్టి. అప్పుడు మనము ఇప్పుడు మెడిసిన్ ఇచ్చాము, మళ్ళీ రీపాటింగ్ కూడా చేసాము కాబట్టి మొక్క అనేది డల్ కాకుండా ఉంటుందన్నమాట. చనిపోయే అవకాశం చాలా తక్కువగా ఉంటాయన్నమాట ఈవినింగ్ టైంలో మనము ప్రూమింగ్ కానీ ఫర్టిలైజర్ కానీ ఇవ్వడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ మనం ఆల్రెడీ కటింగ్ చేసిన ప్లాంట్స్ అయితే ఈ విధంగా మొగ్గలు వచ్చాయి అండ్ పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇప్పుడు మనం పువ్వులు పూసే స్టేజ్లో ఈ మొక్కకి ఓ మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఆ ఫర్టిలైజరే పొటాషియం. పొటాషియం అనేది చెప్పి మనకి ఆన్లైన్లో దొరుకుతుంది పొటాష్. ఈ మొక్కలకి మనము ఒక 15 డేస్కి ఒక్కసారి ఇవ్వడం వల్ల ఎలాంటి చెట్టు అయినా సరే బాగా పువ్వులు విపరీతంగా పువ్వులు పూస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరైతే పొటాషియం ఇవ్వండి. అండ్ చూడండి మొక్కలు ఏ విధంగా పూలు పూస్తున్నాయో. మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలు కూడా ఎంచక్క పూలు పూస్తాయి. కామెంట్కి రిప్లైగా నేను వీడియో చేస్తాను, ఒక 2 డేస్లో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Please subscribe. And subscribe చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. Please subscribe.